సికింద్రాబాద్ కంటోన్మెంట్ బోయినపల్లి భారత మాజీ ప్రధాని స్వర్గీయ రాజీవగాంధీ 81వ జయంతి కార్యక్రమం న్యూ బోయినపల్లి ప్లే గ్రౌండ్ వద్ద కాంగ్రెస్ నాయకులు బుధవారం నిర్వహించారు. ఈ జయంతి కార్యక్రమానికి కంటోన్మెంట్ బోర్డు మాజీ ఉపాధ్యక్షులు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు జంపన ప్రతాప్ ముఖ్య అతిథిగా హాజరై రాజీవ్ గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి ఆయన చేసిన అభివృద్ధి సంక్షేమ ఫలాలు స్మరించుకున్నారు. ఈ సందర్భంగా జంపన ప్రతాప్ మాట్లాడుతూ అతి పిన్న వయస్సులో దేశ ప్రధానిగా బాధ్యతలు చేపట్టి పేదల సంక్షేమం కోసం అనేక సంస్కరణలు ప్రవేశపెట్టి సమర్థవంతంగా అమలు చేశారన్నారు. IT రంగంను అభివృద్ధి చేసి దేశ యువతకు ఉద్యోగావకాశలు కల్పించారన్నారు. ఈ కార్యక్రమంలో రేజ్లింగ్ కోచ్ సాయిబాబా యాదవ్, ముకేశ్ యాదవ్, సత్యనారాయణ, బచ్చన్ రాజు, వెంకటేష్, సురేష్, వరప్రసాద్, శశి, కరణ్ సింగ్, పవన్ తదితరులు పాల్గొన్నారు.